హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మామిడికాయ రోటి పచ్చడి. ఇది తింటే వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. మనకేం కూరలు లేవు, ఏం చేయాలా అనుకున్నప్పుడు ఒక్క మామిడికాయ ఉండా ట్రై చేయండి. మీరు ఒక్కసారి తింటే ఇంక అసలు వదిలిపెట్టరు, మళ్ళీ మామిడికాయల కోసం వెతకాల్సిందే మీరు. అంత బాగుంది టేస్ట్. ఏ కాలంలో అయినా మామిడికాయ పచ్చడి మనం చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటియో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు మనము మామిడికాయ పచ్చడికి తీసుకోవాల్సినవి: రెండు మామిడికాయలు, పది ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఉప్పు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, చిన్నుల్లిపాయ నాలుగు రెబ్బలు. ఇప్పుడు ఈ మామిడికాయలు మనం సన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. బాగా సన్నగా కట్ చేసుకోవాలి ముక్కలు. మామిడికాయకి తొక్క అయితే తీయకూడదు, తొక్క తీస్తే అది అంత నోటికి అంత అనిపించదు. పైన చెక్కు ఉంటే మాత్రం మనం నవ్వులుతున్న మనం మామిడికాయ పచ్చడి తిన్నాము అనిపిస్తుంది. అందుకని నేనైతే తీను. మనం పచ్చడి చేసుకున్నప్పుడు ఆ మామిడికాయ ఆ చెక్కు ఉంటేనే మనకి మామిడికాయ ఫ్లేవర్ తగిలేదు బాగా, అందుకని నేను తీయట్లేదు. ఇదైతే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందనేది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అన్నమాట ఈ మామిడికాయ పచ్చడి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఒక్కసారి చూస్తే ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. మనకి సీజన్ బట్టి కాదు, ఎప్పుడైనా మామిడికాయలు దొరుకుతూనే ఉన్నాయి అన్ సీజన్లో కూడా. మామిడికాయలు అయితే రెండు సన్నగా ముక్కలు తరిగాను. ఇప్పుడు మనము చూ ఇందాక చూపించిన ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేయించుకుందాం. కూర వేగినాక ఇందాక తీసుకున్న ధనియాలు, జీలకర్ర వేయించాలి.
ఇది అయిపోయినాక ఇంకా మిక్సీ వేసుకోవాలనుకుంటే మిక్సీలో వేసుకోవచ్చు, రోట్లో నూరాలనుకుంటే రోట్లో నూరుకోవచ్చు. నేనైతే రోట్లోనే నూరుతున్నాను రోటి పచ్చడిది. మనకి మిక్సీ కన్నా రోట్లోనే బాగుంటుంది. ఈ చిన్న చిన్నవి కాబట్టి మనం రోట్లో నూరుకోవచ్చు. చిన్న చిన్న రోళ్ళు వంటగదిలో ప్రతి ఒక్కరికి లేకుండా ఉండదు. ఇప్పుడు వెనకటి రోజులు వచ్చేసినాయి, చిన్న రోళ్ళు కూడా ఉంటున్నాయి. మిక్సీకి వేస్తే ఆ మామిడి ముక్క మెత్తగా అయిపోద్ది. అలా కాకుండా ఒక్క రౌండ్ తిరిగి ఆపేసుకోవటమే. అట్లా చూడండి, ఎర్రంగా ఏగింది. ఇలాగ ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇంకా మనం రోట్లో రోల్ రెడీ చేసుకోవటం. వేయించుకున్న ఎండుమిర్చి రోట్లో వేసాను. దాంట్లో సరిపడా కొంచెం ఉప్పు, మనం సరిపోయినంతే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ముందుగానే కసిమ అయిపోద్ది, అందుకని ముందు లైట్గా ఇది మెత్తగా నూరుకోవాలి. ఇవి మాత్రం ఎండుమిర్చి ఉప్పు అవి మెత్తంగా మెదిగింది. ఇందాక చూపించుకున్న ఉల్లిపాయ చిన్నుల్లిపాయలు అయ్యేసి నూరుకోవాలి. ఇలాగా చిన్నుల్లిపాయల రెబ్బలు కూడా వేసేసుకుంటే మెదిగిద్ది. చూడండి మెదిగింది. అంటే మరీ మెత్తంగా కాకుండా కొంచెం ముక్కలు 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 కనిపించేలా ఉల్లిపాయ ముక్కలు ఇలాగా. ఇప్పుడు దీంట్లోకి మనం మామిడికాయ ముక్కలు వేసుకుందాం. మామిడికాయ ముక్కలు వేసాను. ఇవి మాత్రం మరీ మెత్తగా నూరకూడదు, లైట్గా ఆ కారంలో కలిసేటట్టు కొంచెం ఇలా ఇలా నూరుకుంటే బాగుంటుంది. చూడండి మెదిగింది. ఇంతకంటే ఎక్కువ నూరుకోకూడదు, ఇలాగా చాలు. ఇలా మెదిగితే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని మనం గిన్నెలో తోడుకొని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. కొంచెం రెండు స్పూన్ల నూనె వేడెక్కుతుంది. మనం ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. మిరపకాయలు, సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు. ఇవి బాగా వేగాలి ఎర్రగా.
రెండు చిన్నులపాయ రబ్బలు వేసుకున్నాము. మంచి వాసన, చిన్నులపాయ కాలితే తాలింపులో గుమగుమలాడిపోద్ది అనమాట వాసన. అది వేసుకుంటే వేయంగానే వచ్చేస్తుంది. కరివేపాకు, కొంచెం ఇంగు వేసుకుందాం. పచ్చళ్ళల్లో కొద్దిగా ఇంగు పడితే చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. నూనెలో కలిసిందంటే మనకి పచ్చడి అంతా అయిద్ది అన్నమాట. పసుపు తాలింపు రెడీ అయిపోయింది. తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేసుకున్నాక మనం బాగా ఇది ఇట్లా గరిటతో తిప్పుకోవాలి. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. హాయ్ అండి. ఇప్పుడు రెడీ చేసిన మామిడికాయ పచ్చడి కొంచెం నెయ్యి కలిపి టేస్ట్ చూస్తున్నా, చూద్దాం ఎలా ఉందో. మామిడికాయ పచ్చడి ఏదైనా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెమైనా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆహా, అంత బాగుందో అసలు. నిజంగా చెప్పేది కాదు, మీరు తిని నాకు చెప్పండి, కామెంట్ చేయండి ఎలా ఉంది ఏందనేది. చాలా బాగుంది. చేసిన వెంటనే తినకపోతే నోరూరుతూ ఉంటుంది. అందులో మామిడికాయ కదా, చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.